హాయ్ అండి, welcome to Lucky Collections. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఈరోజు పట్టు శారీస్లో కలెక్షన్ చూసేద్దామండి మనం. మనకి పట్టు శారీస్ వచ్చి మొత్తం సిల్వర్ వీవింగ్తో, సిల్వర్ జరీతో మొత్తం ఇచ్చారండి. శారీ మొత్తం ఓవరాల్గా చాలా బాగుందండి. ఇది గ్రీన్ కలర్కి మనకి పింక్ కాంబినేషన్లో ఇచ్చాడండి. చాలా బాగుంది శారీ అంతా. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. మనకి సిల్వర్ కాంబినేషన్లో ఉంటుంది. మనం శారీ ఓపెన్ చేసి చూద్దాము. మనకి కట్టు చెంగు వచ్చేటప్పటికి ఈ కలర్ పింక్ ఇచ్చాడండి. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుందండి శారీ మొత్తం. ఓవరాల్గా మనకి ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ చూద్దామండి మనం. ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి మనకి గ్రీన్కి మెరూన్ ఇచ్చాడండి. చాలా బాగుందండి ఈ కలర్ కూడా. మొత్తం సిల్వర్ జరీతో బార్డర్. అలాగే ఆనియన్ పింక్ అండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. మొత్తం సిల్వర్ వీవింగ్ ఇచ్చేసారండి. నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చాడండి. చాలా బాగుందండి ఈ శారీ కూడా. నెక్స్ట్ వచ్చేటప్పటికి పింక్ కలర్కి మనకి బ్లూ బార్డర్ ఇచ్చేసాడండి. ఇది ఓన్లీ 499 రూపీస్ మాత్రమేనండి. నచ్చినది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you.